Hi all, welcome to Sahasra Traditions. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి వీడియోస్ అన్ని చెక్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఈరోజు మనం ఫస్ట్ వచ్చేసి దీని ఈరోజు వీడియోలో చాలా శారీస్ డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నాను నేను. ఫస్ట్ శారీ వచ్చేసి కంచిపట్టు శారీ. సో ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది ఇది పేస్టల్ కలర్ శారీ. సో కొంచెం గ్రాండ్ లుక్ ఉండాలని చెప్పేసి ఇలా pearl work and zardozi use చేసాము. అండ్ శారీ లైట్ కలర్ కాబట్టి కొంచెం థ్రెడ్ డార్క్ కలర్ యూజ్ చేసాము. సో లైట్ కలర్ అయితే మళ్ళీ దాంట్లోనే కలిసిపోతుంది, కనిపించదు మనకి. సో కొంచెం డార్క్ కలర్ శారీ షేడ్లోనే కొంచెం డార్క్ కలర్. అండ్ ఇవి వచ్చేసి టాజిల్స్, ఇవి కూడా మగ్గం వర్క్తో చేసాము. ఇవి కొంచెం టైం తీసుకుంటుంది చేయడానికి, బట్ చాలా రిచ్ లుక్ ఉంటాయి. సో ఇది ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇది లుక్. అండ్ హ్యాండ్స్ కూడా ఏదైతే నెక్ చేసామో అదే లైన్ హ్యాండ్స్ కూడా ఇచ్చాము. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మీకు శారీతో ఇలా ఉంటుంది లుక్, చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు వెడ్డింగ్స్కి అండ్ ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో కలర్స్ కావాలన్న వాళ్ళు వాట్సాప్లో పింగ్ చేయండి. నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఈ శారీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఇది డ్యూయల్ షేడ్, కలర్ అయితే చాలా బాగుంది అసలు. Lavender with blue combination, sky blue combination. So ఈ శారీ వచ్చేసి ఇలా వన్ సైడ్ బార్డర్ ఉంటుంది ఇది. సో బార్డర్ అంతా మీకు బటర్ఫ్లైస్ డిజైన్ వచ్చింది. సో పళ్ళు వచ్చేసి చాలా రిచ్గా ఉంది పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కలర్ ఇచ్చారు. సో మనం కొంచెం లైట్గా మగ్గం వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఓవరాల్గా మీకు ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ కటాన్ శారీ అండి, బెనారస్ కటాన్ శారీ. చాలా లైట్ వెయిట్, కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. లావెండర్కి మొత్తం అంతా మీనా వర్క్ వచ్చింది. సో మీకు శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్, బార్డర్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి, అది మగ్గం వర్క్లో ఉంది, ఇంకా రెడీ అవ్వలేదు. సో ఇది పళ్ళు పార్ట్. సో ఓవరాల్గా మీకు లుక్ వచ్చి ఇలా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి ట్వంటీ కే ఉంది. సో కావాలి అన్న వాళ్ళు వాట్సాప్లో పింగ్ చేయండి. ఈ శారీ వచ్చేసి గద్వాల్ శారీ అండి, సెమీ గద్వాల్ శారీ. చాలా లైట్ వెయిట్ ఉండింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ పీచ్ కలర్కి బ్రౌన్ కలర్ బార్డర్. బార్డర్ కూడా మీకు చాలా నీట్గా వచ్చింది. యాక్చువల్లీ అంటే రియల్ గద్వాల్ లాగా చాలా నీట్గా ఉంది అది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ కలర్ వచ్చేసి బూటీస్తో వచ్చింది. అది ఇంకా స్టిచ్చింగ్ అవుతుందండి. సో మనకి అది మగ్గం వర్క్ కూడా ఏం అవసరం లేదు, బూటీ వచ్చింది కాబట్టి. సో ఇది శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా గ్రాండ్గా ఉంది ఇది.
దీంట్లో కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. పూజలకి వాటికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో దీంట్లో కలర్స్ కావాలన్న వాళ్ళు వాట్సాప్లో పింగ్ చేయండి. ఇది మీకు ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. ఈ శారీ రెగ్యులర్ వేర్ శారీ అండి. ఇది ఫ్లోరల్ డిజైన్, బెనారస్ బార్డర్ వచ్చి వచ్చింది. ఇది మీకు అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంది. కలర్ అయితే చాలా బాగుంది combination. Floral design, border colour డార్క్గా వచ్చింది కాబట్టి చాలా బాగుంది. సో మీకు ఇలా ఉంది లుక్. సారీ, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ బ్లౌజ్ పళ్ళు కలర్ వచ్చింది. సో మనం ఇది ఏదైనా చిన్న ప్యాటర్న్తో స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో దీంట్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ కావాలన్న వాళ్ళు వాట్సాప్లో పింగ్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది చెక్స్ శారీ అండి. ఇది ఇది కూడా daily wear sari, normal sari, below fifteen hundred range. So ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. యాక్చువల్లీ నేను ఇదైతే లంగా కోసం తెప్పించాను, లంగా స్టిచ్ చేయడానికి. ఈవెన్ శారీస్కైనా కూడా చాలా బాగుంటుంది. సో మీకు ఇది లంగా స్టిచ్చింగ్ అయిపోయాక నేను మళ్ళీ వీడియో పెడతాను. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. సో మీరు కలర్స్ కావాలన్న వాళ్ళు వాట్సాప్లో పింగ్ చేయండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి కంచి శారీ అండి, కంచిపట్టు శారీ. సో ఇది సెమీ కంచిపట్టు శారీ. ఇది కూడా యాక్చువల్లీ నేను లెహంగా కోసం తెప్పించాను, బట్ శారీ కూడా యూజ్ చేసుకోవచ్చు. లెహంగాకైతే ఇంకా బాగుంటుంది. సో కలర్ కాంబినేషన్ మాత్రం చాలా యూనిక్గా ఉంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ తీసుకొని కొంచెం లైట్గా వర్క్ చేస్తే బాగుంటుంది పిల్లలకి. సో దీంట్లో వచ్చిన బ్లౌజ్ మాత్రం ఇలా మీకు టిష్యూ స్టైల్లో ఉంది. సో ఇది నేనైతే లెహంగాస్కి ప్రిఫర్ చేస్తాను శారీస్ కంటే, ఎందుకంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది అండ్ మీకు ఫోల్డింగ్ అది లెహంగాకైతే బాగుంటుంది. శారీ కంటే, శారీ డ్రేపింగ్ కంటే లెహంగాకైతే బాగుంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. సో ఇది మీకు అరౌండ్ ఫోర్ రేంజ్లో ఉంది, ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉంది. సో దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. మీరు కలర్స్ కావాలన్న వాళ్ళు వాట్సాప్లో పింగ్ చేయండి. ఇవి వచ్చేసి మగ్గు మగ్ బ్లౌజెస్ అండి, గద్వాల్ శారీస్ మీద చేసినవి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో మీకు అన్ని డిఫరెంట్ డిజైన్స్ చేసాము. హ్యాండ్స్కి ఇలా ఒక చిన్న బంచ్ ఇచ్చాము. సో నేను శారీ ఇప్పుడు శారీ బ్లౌజ్ చూపించాలంటే వీడియో చాలా లెంత్ అవుతుంది, నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఓన్లీ బ్లౌజ్ డిజైన్స్ చూపిస్తున్నాను. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇది కూడా ఆల్ ఓవర్, ఇవన్నీ కూడా simple works but all over design లాగా ఉంటాయి. ఇదంతా పర్ల్ యూజ్ చేసాము. ఇది ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి work. Sari colour thread use చేసాము ఫ్లవర్స్కి. సో టాజిల్స్ కూడా ఇవి మగ్గం వర్క్, చాలా బాగుంది బ్లౌజ్ అయితే.
Next blouse కూడా ఇది జర్దోజీ యూజ్ చేసి చేసాము. డిజైన్ చాలా నీట్గా ఉందండి, ఇది చాలా డీసెంట్గా ఉంది. ఎనీ ఏజ్ వాళ్ళకి సెట్ అయిపోతుంది. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇది డిజైన్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ కలర్ యూజ్ చేసాము. ఇవన్నీ కూడా సింపుల్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. శారీతో చాలా బాగుంటాయి. యాక్చువల్లీ నేను మళ్ళీ వీడియో చేస్తాను శారీతో. ప్రస్తుతానికైతే ఇవి డిజైన్స్ ఇంకా చాలా రెడీ అవుతున్నాయండి. సో వీడియోస్ మిస్ అవ్వకుండా చూస్తుండండి అండ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.